జూలై ఒకటి నుంచి అమలు కానున్న కొత్త చట్టాల గురించి అవగాహన కలిగి ఉండాలని central zone DCP Abdul BARI police అధికారులకు సూచించారు. వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు పోలీస్ అధికారులు, సిబ్బందికి నూతన చట్టాలపై అవగాహన కల్పించడంలో భాగంగా స్థానిక ములుగు రోడ్లోని ఎల్బీ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శిక్షణా తరగతులను సెంట్రల్ జోన్ డీసీపీ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వరంగల్, హన్మకొండ డివిజన్లకు చెందిన పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్న ఈ కార్యక్రమంలో డీసీపీ మాట్లాడుతూ, జూలై ఒకటి నుండి దేశవ్యాప్తంగా కొత్త చట్టాలను అమలు చేస్తూ భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, అందుకు అనుగుణంగా జూలై ఒకటి నుంచి కొత్త చట్టాలను అనుసరిస్తూ ముందుకు సాగాల్సి ఉంటుందన్నారు. కొత్త చట్టాల గురించి ప్రతి ఒక్క అధికారి, సిబ్బందికి పూర్తి అవగాహన కలిగి ఉండాలని, ఇందులో భాగంగా జిల్లా పోలీసులందరికీ విడతల వారీగా శిక్షణ తరగతులను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీపీలు నందిరాం నాయక్, దేవేందర్ రెడ్డి, ఇన్స్పెక్టర్లు గోపి, శివకుమార్, మల్లయ్య, సంజీవ్, సత్యనారాయణ రెడ్డి, సుధాకర్ రెడ్డితో పాటు ఎస్ఐలు, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.